నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం మణికొండలో ఉన్న శ్రీ వస్త్ర డిజైనర్స్కి అయితే వచ్చాము. సో తను వచ్చేసి జయశ్రీ అండి. సో మధ్యలో మా పాప పెళ్ళుండి నేను ఒక 1-2 మంత్స్ గ్యాప్ ఇచ్చాను. సో మళ్ళీ స్టార్ట్ చేసాము.
అవునండి.
ఓకే ఓకే, ఈరోజు వచ్చేసి ఏం చూపిస్తున్నాను ఈరోజు వీడియోలో?
ఈరోజు వచ్చేసి సమ్మర్ స్పెషల్‌గా కోటాస్ చూపిస్తున్నా, లెనిన్స్ చూపిస్తున్నా. అలానే కొంచెం ఫ్యాన్సీ వేర్‌లో వచ్చేసి మీకు బెనారస్ వీవింగ్‌లో చూపిస్తున్నాను.
Okay okay
HY సిల్క్‌లో ఫ్యాన్సీ sarees చూపిస్తున్నాను. అట్లా అన్ని రేంజెస్‌లో చూపిస్తున్నాను.
okay okay okay. Jayashree గారి దగ్గర ఏంటంటే sarees చాలా బాగుంటాయండి. అన్నీ పార్టీ వేర్ దగ్గర నుంచి డైలీ వేర్ దాకా అన్నీ ఉంటాయి. బట్ ఏంటంటే స్పెసిఫిక్గా చెప్పాలంటే కోటాసు అండ్ రా మ్యాంగోస్ అండ్ వచ్చేసి లెనిన్స్, ఇవన్నీ కూడా ఏంటంటే పార్టీ వేర్గా ఇవాళ రేపు పట్టు చీరలు ఎవ్వరు కూడా ప్రిఫర్ చేయట్లేదు. ఇలాంటి sarees అందరూ కూడా ఇష్టపడుతున్నారు, చిన్న చిన్న పార్టీస్కి కానీ మామూలుగా గ్రాండ్గా ఉండేందుకు కానీ. చూడండి, ఇవన్నీ వచ్చేసి కోటాసు. ఇవే కాకుండా ఇంకా చూసారు కదా, అక్కడ కలెక్షన్ అయితే చాలా ఉంది. ఇవన్నీ కూడా మనము వీడియోలో చూడబోతున్నాము. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచి sarees అయితే చూపించబోతున్నారు ఇవాళ వీడియోలో. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. వచ్చేసి కోటా చూస్తున్నామండి. ఓకే
కోటాలో వచ్చేసి మీకు ఇది ఫ్యాన్సీ సిల్క్ కోటా ఫ్యాబ్రిక్ అండి.
ఓకే
ఒక పోగు వచ్చేసి కాటన్ ఉంటది. ఒక పోగు సిల్క్ ఉంటది. అందుకే సిల్క్ కోటాలో మీకు బార్డర్ కూడా వచ్చేసి పైతానీ బార్డర్ వస్తది. పళ్ళు కూడా పైతానీ పళ్ళు వస్తది.
ఓకే
అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు పైతానీ వస్తదండి. Digital printed.
okay
Pure మీకు మంచి పైతానీ డిజైన్‌తో వస్తది. బాడీ మొత్తం కూడా ఇట్లాగా జెరీ బుటాస్ ఉంటాయి.
ఓకే
ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
సీ గ్రీన్ అంటే బార్డర్ కలర్ సేమ్ ఉంటది కానీ బాడీ కలర్ చేంజ్ అవుతది.
బాడీ కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది.
ఇట్లా ఈ కలర్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఈ sarees ప్రైస్ వచ్చేసరికి మీకు 26 పడుతుందండి. చందేరి సారీ కోటాలో ఈ 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే ఓకే
ప్యూర్ సిల్క్ కోటాలో ఆఫ్ వైట్ ఫ్యాబ్రిక్ అండి. ఆఫ్ వైట్ వస్తుంది బాడీ పార్ట్ అంతా కూడా.
ఓకే
కానీ జెరీ వీవింగ్ బుటీస్ వస్తుంది, ఇట్లా ఫ్లవర్ బుటీస్ వస్తాయి మంచిగా నీట్గా. కానీ క్లాత్ మాత్రం చాలా మోల్డబుల్ ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది, గుచ్చుకోవటం అట్లా ఏమి ఉండదు.
ఓకే
దీనికి హైలైటింగ్ పార్ట్ ఏంటి అంటే బార్డర్, డిజిటల్ ప్రింటెడ్ బార్డర్ వస్తుంది, ఫ్లోరల్ బార్డర్.
ఓకే
పళ్ళు కూడా డిజిటల్ ప్రింటెడ్ పళ్ళు వస్తుంది విత్ టాజిల్స్తో. అండ్ బ్లౌజ్ కూడా మీకు డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్, బార్డర్లో ఏదైతే ఉంటుందో సేమ్ అదే విత్ జెరీ బుటీస్తో వస్తుంది.
ఓకే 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 ఓకే. దీని ప్రైస్ ఎంతరా?
ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసరికి మీకు 28 ఆ రేంజ్లో పడుతుంది అండి.
ఓకే, దీంట్లో ఏంటంటే అన్ని బాడీ కలర్ సేమ్ వస్తుంది, బార్డర్స్ చేంజ్ అవుతాయి.
సేమ్ వస్తాయి, బార్డర్ కలర్ ఒకటే చేంజ్ అవుతుంది. ఇది పింక్, ఇది mustard, sea green.
Okay okay okay.
ఇవి 5 colours available.
Okay okay. అవును.
Next వచ్చి టిష్యూలో, టిష్యూ వీవింగ్ జరీ వీవింగ్తో వస్తుంది.
ఆహా! ఓకే.
కానీ ఫ్యాబ్రిక్ మాత్రం టిష్యూ అయినా గుచ్చుకోవటం అట్లా ఉండదండి. ఇది ఎందుకంటే హెచ్వే సిల్క్ మీద టిష్యూ షైనింగ్ ఉంటుంది, జరీ వీవింగ్ ఉంటుంది, సెల్ఫ్ వీవింగ్ లైన్స్ లెక్క వస్తుంది.
హుహుహు. ఓకే. ఓకే.
అండ్ దీనికి ఏంటంటే మీకు చిన్న బార్డర్ ఇచ్చేస్తారు, ఇట్లాగా లేస్ సమోసా లేస్తే ఇట్లాగా చిన్న గోటపత్తి బార్డర్ ఇచ్చేస్తారు.
ఆహాహా!
All Over saree మీకు ఇలానే ఫ్లోరల్ ప్రింట్ వచ్చేస్తుంది, రన్నింగ్ పళ్ళు ఉంటుంది.
Okay. Okay. రన్నింగ్ పళ్ళు. Okay. Blouse contrast.
పళ్ళుకి ఇట్లా మనకి బ్లౌజ్ ఏ కలర్ ఉంటుందో అదే కలర్ మీకు బార్డర్ వచ్చేస్తుంది.
Okay. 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 Okay.
Contrast blouse with మీకు ఇది ప్యూర్ చినోన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, బ్లౌజ్ ఫ్యాబ్రిక్ చూడండి.
ఆహాహాహా! ఓకే.
అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. డిజైనర్ వేర్ శారీగా కట్టుకోవాలి పళ్ళు లేకుండా నీట్గా అంటే ఈ sarees ప్రిఫర్ చేయొచ్చు అండి. అండ్ కలర్స్ కూడా చాలా బాగుంటాయి, హల్దీస్ కానీ అట్లా కావాలి అన్నా ప్రిఫర్ చేయొచ్చు.
ఓకే.
అండ్ ఇందులో కలర్స్ ఇట్లా పర్పుల్, వైన్, గ్రీన్.
ఓకే. వీటి ప్రైస్ అమ్మా?
ప్రైజింగ్ వచ్చేసి 38 పడుతుంది అండి.
ఆహాహా! ఓకే.
38లో మీకు ఇవి 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
సరే, ఏదైనా 2 sarees బుక్ చేసుకున్నారు అంటే మీకు అక్కడ 5% డిస్కౌంట్ కూడా వస్తుంది.
ఓకే. ఓకే. అంటే ఎనీ sarees.
ఎనీ 2 పిక్ చేసుకోవాలి కంపల్సరీగా.
Okay. Okay. ఓకే. వీడియోలో చూపించే ఎనీ 2 sarees. ఓకే.
మీకు డిజైనర్ వేర్ saree చూపించా కదా, పళ్ళు కూడా రన్నింగ్ పళ్ళు వచ్చేటట్టు.
Okay.
ఇది వచ్చేసి బార్డర్ కాన్సెప్ట్ విత్ పళ్ళు వస్తుందండి. కానీ బాడీ పార్ట్ అంతా కూడా జెరీ లైన్స్ ఉంటాయి విత్ బూటీస్.
ఆహాహా! ఓకే.
పైన కింద 4 ఇంచెస్ బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా హెవీగా వస్తుంది, బెనారస్ పళ్ళు,
ఓకే. ఇది వచ్చేసి పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
అండ్ ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
మీకు వైన్ షేడ్ అంటే బ్రౌనిష్ షేడ్, ఇది పర్పుల్ షేడ్ ఉంది, అండ్ మస్టర్డ్,
ఆ! ఓకే.
అండ్ ఇది ఒక మంచి చాక్లెట్ కలర్, బ్రౌన్లోనే ఒక టైప్ ఆఫ్ కలర్. కానీ మీరు కాంట్రాస్ట్ చూడొచ్చు. వీటికి మీకు వైన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. పర్పుల్ కూడా మీకు మంచి ఏ కలర్ అయితే ఉంటుందో సేమ్ అదే ఉంటుంది బ్లౌజ్ కూడా.
మనకి పట్టి కింద పట్టి ఏ కలర్‌లో వస్తుందో. ఓకే.
అండ్ వీటి ప్రైస్ రేంజ్ కూడా వచ్చేసి 3800 అండి.
ఓకే. ఓకే.
సరికి ఇది మీకు మంచి ఇటాలియన్ సిల్క్లో బడ్జెట్ రేంజ్లో saree.
ఆహా!
All Over మీకు ఫ్యాన్సీగా మీకు జర్నీస్లో అట్లా కావాలి అన్నా కూడా మంచిగా యూజ్ చేసుకోవచ్చు.
Okay. ఓకే.
ఎందుకంటే ఈజీ టు క్యారీ ఉంటుంది, కొంచెం పార్టీ వేర్ లుక్ ఉంటుంది.
Okay.
అట్లాగా మీకు పైన కింద ఇలా గ్యాప్ బార్డర్ వస్తుంది, పళ్ళు కూడా హెవీ పళ్ళు వస్తుంది.
హ్మ్.
saree మొత్తం బుటీస్ ఉంటాయి. And Contrast blouse వస్తుంది దీనికి.
Okay. ఓకే.
బ్లౌజ్ కూడా ఇప్పుడు పర్పుల్కి pinkish colour, Banaras blouse, pure బుటీస్ కూడా చాలా బాగుంటుంది.
Okay.
ఈ బ్లౌజ్ చాలా శారీస్తో మ్యాచ్ అవుతుంది.
ఓకే.
ఒకసారి చూడొచ్చు. ఇందులో కలర్స్ కూడా లైట్ పర్పుల్, Lavender shade, sea green.
Okay.
ఈ 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మళ్ళీ కలర్స్ కూడా అప్డేట్ అవుతాయి, మీకు రాగానే చెప్తాను. ఇది ప్రైస్ రేంజ్ కూడా వచ్చేసి మీకు 2800 అండి.
ఓకే.
వచ్చేసరికి మీకు యాంటిక్ జరీతో టిష్యూ ఫ్యాబ్రిక్ అండి, కానీ చాలా బాగుంటుంది.
Okay.
ప్లస్ బార్డర్ కూడా యాంటిక్ బార్డర్ వస్తుంది. థ్రెడ్ అండ్ యాంటిక్ జరీతో కాంబినేషన్లో బార్డర్ వస్తుంది, weaving Border.
Okay.
Body part కూడా మీకు మొత్తం థ్రెడ్ వీవింగ్తో ఉంటుంది. జరీ పళ్ళు వస్తుంది అండి, ఫుల్ యాంటిక్ జరీ పళ్ళు వస్తుంది విత్ టాజిల్స్. అండ్ Blouse కూడా వచ్చేసరికి మీకు మంచిగా రన్నింగ్ బ్లౌజ్ విత్ బార్డర్ వస్తుందండి.
Okay.
ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్, ఇది 2 sides border వస్తుంది.
Okay.
ఇది డిజైనర్ వేస్గా కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. అంటే ప్యూర్ టిష్యూ sarees.
ఓకే.
టిష్యూ కదా అని గుచ్చుకోవటం అట్లా ఏమీ ఉండదు, మంచిగా ఉంటుంది.
అవును, చూస్తుంటే తెలిసిపోతుంది. చాలా బాగుంది, కంఫర్ట్ ఉంది క్లాత్. ఓకే.
ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. Sea green, purple and peachish pink. ఇది వచ్చేసి ఇది సీ బ్లూ అయితే ఇది సీ గ్రీన్, 2 షేడ్స్లో ఉన్నాయి. అండ్ వీటి ప్రైస్ కూడా వచ్చి 2800 ప్రైస్ రేంజ్లోనే ఉంది.
ఓకే. ఓకే.
ఇవి కాటన్ లెనిన్, అంటే మీకు ఎట్లా చెప్పాలంటే కాటన్ కోటా అంటున్నారు వీటిని.
ఆహా!
కాటన్ కోటాలో మీకు మొత్తం కూడా డిజిటల్ ప్రింట్, ఇది అంతా కూడా జామెట్రికల్ ప్రింట్ వస్తుంది.
ఓకే.
దానిపైన మీకు పైన కింద జెరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. ప్లస్ పళ్ళు కూడా మీకు జెరీ వీవింగ్ పళ్ళు వస్తుంది. పళ్ళు కూడా హెవీ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది.
ఓకే. Okay.
Zari weaving, light zari weaving lines ఇచ్చేసి మీకు బ్లౌజ్ ఇస్తాడు, Contrast blouse.
ఆహా! ఓకే.
కానీ ఇవన్నీ కూడా సమ్మర్కి మంచిగా ఉంటాయి, ఏ రేంజ్ వాళ్ళైనా కట్టుకునేటట్టు నీట్గా ఉంటాయి. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి చాలా. ఇది మస్టర్డ్ కదా, next blue, sea green and maroon, teal blue.
ఓకే.
And ఇవన్నీ కూడా ప్రైస్ రేంజ్ జస్ట్ 2200 ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయండి.
అన్ని ప్రైస్ రేంజెస్ చాలా రీజనబుల్‌గా ఉన్నాయి. sarees కూడా చాలా డిఫరెంట్ లుక్ తోటి ఉన్నాయి అన్నీ కూడా.
ఇవి మీకు ఫ్యాన్సీగా ఎలా కావాలన్నా కట్టుకోవచ్చు. బనారస్ చందేరి మీద థ్రెడ్ వీవింగ్తో బోర్డర్ వస్తుందండి. కానీ ఇవే మీకు ఖాదీ జామ్దాని అంటున్నారు, జామ్దాని వీవింగ్ అంటున్నారు.
ఓకే.
బడ్జెట్ రేంజ్లో మీకు జెరీ వీవింగ్ బార్డర్తో హెవీగా కావాలి అంటే మంచి ప్రిఫరబుల్ sarees అండి. కానీ మంచి మంచి షేడ్స్ వస్తాయి, లైట్ షేడ్స్లో.
ఓకే.
ఆల్ ఓవర్ saree కూడా ఇలా వీవింగ్ ఉంటుంది నీట్గా, ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అవుతుంది.
యాక్చువల్‌గా డిజైన్ కూడా చాలా బాగుంది అసల. ఆ! చాలా బాగుంది.
అట్లా
ఓకే.
పెట్టుబడికి అట్లా కావాలి అన్న కూడా బాగా సెట్ అవుతుంది. అండ్ మీకు బ్లౌజ్ కూడా వచ్చేసరికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది with border.
Okay. Okay. Okay.
And ఇవి కూడా ప్రైస్ రేంజ్ 2900 ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయి. మంచి రీజనబుల్ ప్రైస్లో మీకు కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
Okay.
Sea green, tomato pink, Must and teal blue, peach, ash, ఈ 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే.
2900 ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయి.
ఓకే. ఓకే.
సెట్లో చాలా మంచి హిట్ అయిన కాన్సెప్ట్ అండి.
ఆహా! అసలు ఎంత బావుందో saree అయితే.
టస్సర్ లుక్ వైజ్గా చాలా బాగుంటుంది.
ఓకే. ఆ!
ఆల్ ఓవర్ saree ఇట్లాగా జెరీ వీవింగ్, థ్రెడ్ వీవింగ్ బుటీస్ వస్తాయి. పైన కింద చెక్స్ బార్డర్ వస్తుంది.
ఓకే.
మీకు ఏదైతే బార్డర్ వచ్చిందో పళ్ళుకు కూడా సేమ్ అదే బార్డర్ వస్తుంది.
ఓకే.
అండ్ బ్లౌజ్ కూడా సేమ్ అదే వస్తుందండి.
ఆహాహా! ఓకే.
మీరు ఇది హై నెక్ అని అట్లా పెట్టి కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. మీకు బ్లౌజ్ కూడా మీరు చూడొచ్చు, సేమ్ బార్డర్లో ఎలా ఉందో సేమ్ అది.
ఓకే. ఓకే. ఇదెంతమ్మా?
ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసరికి మీకు 3800 ప్రైస్ రేంజ్లోనే ఉందండి.
ఆహా! టస్సర్స్ అంటే ఇంకసలు చెప్పొద్దు. చాలా బావుంటాయి sarees.
ఈ వీటికి థ్రెడ్ వీవింగ్ బుటీస్ వచ్చాయి. తస్సర్ ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది.
టస్సర్‌లో గూడా డిఫరెంట్ లుక్‌లో ఉన్నాయి sarees.
అసలు మీకు ఇక్కడ ఫ్యాబ్రికే తెలిసిపోద్దండి.
తెలిసిపోతుంది.
కానీ ఇందులో ఏంటి అంటే ఓన్లీ వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్సే ఉంటాయి, ఇంకా వేరే కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
ఆహాహాహా!
ఇవి మల్టిపుల్స్ ఉన్నాయి అట్లా.
ఓకే. ఓకే. హుహుహు.
ఇది బ్లాక్, నెక్స్ట్ వచ్చేసరికి ఇది వైట్, వైట్కి బ్లాక్ బార్డర్.
ఓకే. ఆహాహా! అంటే ఈ 2 కలర్సే వస్తాయి.
ఈ 2 కలర్స్ ఉంటాయి, ఇంకా వేరే కలర్స్ రావు.
ఇంకా వేరే కలర్స్ రావు. ఓకే. ఓకే. దేనికదే బావుంది. దానికి ఆ కలర్‌కి ఆ కలరే బావుంది. ఈ కలర్‌కి ఈ కలరే బావుంది. ఓకే. ఎంతన్నారు ప్రైసు?
3800.
ఓకే. ఓకే.
కోటాలో ఫ్లోరల్ ప్రింట్స్ అండి.
ఆహా!
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, Kota fabric, cotton Kota. And అంతా ఆల్ ఓవర్ saree అంతా కూడా digital printed with zari borders ఉంటాయి.
okay. హుహుహుహు.
పళ్ళు కూడా మీకు జరీ బార్డర్ వస్తుంది.
ఓకే.
మీరు ఒకసారి ప్రింట్ కూడా చూడొచ్చు, మంచి డిజిటల్ ప్రింట్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు హెవీ బ్లౌజ్ వస్తుంది, zari weaving blouse with digital print ఉంటుంది.
Okay. Okay.
కాంట్రాస్ట్గా సీ గ్రీన్కి పీచ్ కలర్ అట్లా ఇచ్చారు, winish shade type with tassels ఇస్తారు.
ఓకే.
ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, కానీ డిజైన్కి ఒక్క కలరే ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది డిజిటల్ ప్రింట్.
హుహుహు. ఓకే.
2400 ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయి. అండ్ ఇందులో అండి కలర్ ఆప్షన్స్ ఇది చూడొచ్చు ఒకసారి. పింక్కి ఇట్లా యాష్, గ్రీనిష్ యాష్ కలర్ వచ్చింది.
ఓకే.
అండ్
కోటాలో చాలా డిఫరెంట్‌గా ఉంది ఇది లుక్కు.
కాటన్ కోట చాలా బాగుంటుంది.
ఆ!
కాటన్ కోట అంటే కూడా ఇది లెనిన్ కోటా కింద వస్తుంది ఫ్యాబ్రిక్ కూడా, చెక్స్ చెక్స్ ఉంటుంది, చూడొచ్చు ఒకసారి saree కూడా.
ఓకే. తెలిసిపోతుంది. అందుకే అన్నాను. ఇక్కడ పెట్టిన తర్వాత నాకు క్లియర్‌గా అర్థమవుతుంది.
ఇందులో మంచి కాంబినేషన్ వైట్కి బ్లూ, ఇదైతే బాగా హిట్ అయింది, చాలామంది అడుగుతారు.
ఓకే.
నెక్స్ట్ సీ గ్రీన్కి పర్పుల్. డిజిటల్ ప్రింట్ అనేది చేంజ్ అవుతుందండి, ఇట్లాగా ప్రింట్స్ చేంజ్ అవుతుంది, కానీ ఫ్లోరల్ ప్రింట్సే.
హ్మ్. ప్రింట్స్ చేంజ్ అవుతా ఉంటాయి. అవును. ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసి మీకు బ్రౌన్ కలర్కి పింకిష్ కలర్ టైప్ బ్లౌజ్.
ఆహాహాహా! ఓకే.
ఇది కొంచెం 2 కలర్ షేడ్ వస్తుంది, కొంచెం యూనిక్గా వస్తుంది, 2 కలర్ షేడ్ వస్తుంది.
ఆహాహా!
saree చూడొచ్చు, అంటే ఎగ్జాక్ట్గా ఇట్లా ఉంటుంది.
ఓకే.
మీకు కావాలంటే ఓపెన్ పిక్స్ కూడా పెడతాము.
ఓకే.
2400 ఎనీ 2 పిక్ చేసుకోండి, మీకు కంపల్సరీగా డిస్కౌంట్ ఉంటుంది.
5% డిస్కౌంట్. ఓకే. ఇది కూడా బావుంది. మంచి కలర్.
మంచి కలర్ కాంబినేషన్, డిగ్నిఫైడ్గా ఉంటుంది, సమ్మర్కి మంచిగా ఉంటుంది.
అవును. చాలా డిగ్నిఫైడ్‌గా ఉంటాయి. ఓకే. ఓకే.
పెట్టుబడికి కావాలన్నా ఇవి రేంజ్ వైజ్గా కూడా మీకు మీకు తసర్ ఫ్యాబ్రిక్లో zari weaving border, Ganga Jamuna border లెక్క మీకు రెడ్ అండ్ పింక్ కాంబినేషన్తో వస్తుంది.
ఆహా!
రెడ్ పళ్ళు వస్తుంది.
ఓకే.
బ్లౌజ్లో కూడా మీకు రెడ్ హైలైటింగ్ పార్ట్ వస్తుంది. అండ్ మీకు ఇది సాటిన్ బార్డర్ వస్తుందండి.
హుహుహు.
మొత్తం కూడా జెరీ వీవింగ్ బూటీస్ ఉంటాయి.
ఓకే.
ఆల్ ఓవర్ saree ఇలా బ్లాక్ అండ్ వైట్ చెక్స్ ఉంటాయి.
హుహుహుహు.
చాలా ఎలిగెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది బెనారస్లో.
అవునవును. చాలా బాగుంది saree.
బ్లౌజ్ కూడా మీకు రెడ్తో విత్ బుటీస్ వస్తాయి.
ఓకే. స్ట్రైప్స్ వచ్చేసి ఓకే.
సో ఇట్లాగా వచ్చేస్తుంది.
బాగుంది. ఇదెంత నాన్న?
ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసరికి మీకు 3000 రేంజ్లోనే ఉందండి.
ఆహాహాహా!
అండ్ మీకు ఇందులో కలర్ ఆప్షన్స్, ఇది బ్లాక్ అండ్ పర్పుల్ కదా, బ్లాక్ వచ్చేసరికి పైన కింద సేమ్ బార్డర్ వస్తుంది, బ్లాక్ బార్డర్ వస్తే.
ఆహా!
ఇది కూడా మీకు గంగా జమున బార్డర్లో వేరే బుటీస్ ప్యాటర్న్ చేంజ్ అవుతుంది. ఇది వచ్చేసి వేరుగా ఉంది, ఇది వేరుగా ఉంది.
ఓకే. ఆహాహా!
అండ్ ఇంకొకటి
చేంజ్ అవుతూ ఉంటాయి అనుకుంటా ప్రతి శారీకి కూడా ఆల్మోస్ట్.
పర్పుల్లో సేమ్ బార్డర్, ఇది బ్లాక్లో డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే.
ఒకసారి మీరు చూస్తే ఈ బార్డర్ కాన్సెప్టే డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే. బాగుంది.
మొత్తం ఫుల్ ఉండి బార్డర్ కూడా బ్లాకే వస్తుంది, చాలా బాగుంటుంది. పళ్ళు బ్లౌజ్ కూడా బ్లాకే వస్తుంది. అక్కడ ఒకసారి బొమ్మకు కట్టాము, సేమ్ అదే నీట్గా ఉంది.
ఓకే. ఓకే. అది బ్లాక్ వచ్చింది. ఇది రెడ్ వచ్చింది. రెడ్ అండ్ పింక్ వచ్చింది.
అవును, 3000 రేంజ్లో మీకు హెవీగా saree లుక్ కావాలి అంటే నీట్గా ఉంటుందండి.
ఓకే.
అండ్ బెనారస్ సెమీ జార్జెట్లో జరీ వీవింగ్ వచ్చేస్తుంది.
ఆహాహా!
అండ్ ప్యాటర్న్ కూడా వచ్చేసి క్రాస్ లైన్స్ వచ్చి చిన్న బుటీస్ ఉన్నాయి.
ఓకే.
హెవీ పళ్ళు వస్తుంది, బార్డర్ కూడా ఫ్లోరల్ బార్డర్ ఉంటుంది. కానీ సెమీ జార్జెట్లో చాలా రిచ్గా ఉంటుంది, ఎలిగెంట్ లుక్ ఉంటుంది మీరు కట్టుకున్నా కూడా.
హుహుహుహు.
బార్డర్
యాక్చువల్‌గా చూస్తేనే తెలిసిపోతుంది saree గురించి.
కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు సేమ్ బార్డర్ కలరే వస్తుంది విత్ బాడీ.
ఓకే.
ఈ బార్డర్ అయితే ఏదైతే వచ్చిందో హ్యాండ్స్కి అదే బార్డర్ వస్తుంది.
ఆహాహాహా!
ఇదిగోండి, ఇక్కడ బ్లౌజ్ కూడా పెద్దగా వస్తుంది.
హ్యాండ్స్‌కొచ్చింది. ఓకే. 1 మీటర్ బ్లౌజ్ ఇచ్చినట్టున్నారు.
మీరు వెనకాల కూడా చూడొచ్చు, ఇంటర్లాక్ ఉంటాయి, ఏమి థ్రెడ్స్ రావటం కానీ అట్లా ఏమి ఉండదు.
ఓకే.
మీకు సెమీ జార్జెట్లో మీకు హెవీగా మీకు రిచ్గా బడ్జెట్ రేంజ్లో కావాలి అంటే మంచి ప్రిఫరబుల్ sarees అండి.
ఓకే.
ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కలర్ ఆప్షన్స్ ఇందులో మీకు బ్లూకి రెడ్ కదా, నెక్స్ట్ వచ్చేసరికి వైన్కి గ్రీన్, ప్యారెట్ గ్రీన్, చాలా డిఫరెంట్ కాంబినేషన్. మస్టర్డ్కి మెరూన్ అండ్ సీ గ్రీన్కి బ్లూ. ఇవి వచ్చేసి క్రాస్ లైన్స్ వచ్చాయి, ఇవి బుటీస్ వచ్చాయి.
ఆహాహాహా! ఓకే.
అండ్ ప్రైస్ రేంజ్ కూడా వచ్చేసరికి ఇవి జస్ట్ మీకు 2900 ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయండి.
చాలా బాగున్నాయి.
ఇది ఈ కలర్ ఆప్షన్స్ అన్నీ ఉన్నాయి. మంచి డీసెంట్గా ఎలిగెంట్ లుక్ ఉంటాయి కట్టుకున్నా కూడా.
ఓకే.
బెనారస్ పెట్టుబడికి కావాలన్నా తీసుకోవచ్చు. మీకు తస్సర్ జార్జెట్స్ అండి. తస్సర్ జార్జెట్స్లో ఇవి మంచి జరీ వీవింగ్, యాంటిక్ జరీ వీవింగ్తో బార్డర్ వస్తుంది.
ఓకే.
కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేస్తుంది. బాడీ అంతా బ్లాక్ వచ్చేసి బార్డర్ వచ్చేసి మెరూన్ షేడ్ ఉంది. పళ్ళు కూడా మీకు హెవీ పళ్ళు వస్తుంది.
ఓకే. ఈరోజు యాక్చువల్లీ ఏంటంటే బ్లాక్‌లో లుక్స్ బాగా చూపించారు మీరు.
ఓకే, చాలా బాగుంది ఇది కూడా.
అండ్ బ్లౌజ్ కూడా మీకు ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది ఇందులో.
ఆహాహాహా! ఇది బ్లౌజ్.
సెమీ జార్జెట్ చాలా బాగుంది. ఇప్పుడు ఫ్యాబ్రిక్ కూడా, ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది, షైనింగ్ కూడా ఉంటుంది.
ఓకే. ఓకే.
కలర్ బేస్డ్ని బట్టి మీకు షైనింగ్ కూడా ఉంటుంది.
చూస్తేనే తెలిసిపోతుంది. చాలా బాగుంది saree.
డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
యాక్చువల్గా బ్లూకి రెడ్
ఇది పట్టు saree లుక్కే ఉంది యాక్చువల్‌గా.
అండ్ మంచి రెడ్కి బ్లూ, ఇంక్ బ్లూ, అండ్ మస్టర్డ్కి రెడ్, మెరూన్కి రెడ్.
చెప్పు.
5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇవి ప్రైస్ రేంజ్ కూడా వచ్చేసరికి 4200 ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయండి.
ఓకే. ఆహా! ఓకే.
ఇది మీకు బెనారస్ టిష్యూలో జెరీ వీవింగ్ వస్తుంది, ఎలిఫెంట్ బుటీస్ వస్తాయండి.
ఓకే.
గోల్డ్ అండ్ సిల్వర్ ఎలిఫెంట్ బుటీస్ వస్తాయి.
ఓకే.
మీకు పైన బ్లౌజ్ బార్డర్ వచ్చేసి 2 ఇంచెస్ ఎలిఫెంట్ బార్డర్ వస్తుంది. కింద వచ్చేసరికి పెద్ద బార్డర్ వచ్చి ఇట్లాగా పెద్ద పెద్ద ఫిగర్ ఎలిఫెంట్స్ వస్తాయి.
హుహుహుహు.
హెవీగా ఉంటుంది బ్లౌజ్ కూడా. మొత్తం saree ఇలానే ఉంటుంది. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు ఇట్లాగా బెనారస్.
యాక్చువల్‌గా భలే ఉన్నాయి ఇవాళ sarees అన్నీ కూడా. ఇదైతే అసలు ఎంత బాగుందో. పట్టు లుక్‌లోనే ఉంది saree. ఇంకోటి ఏంటంటే పట్టు కాకుండా ఇంకా వేరే డిఫరెంట్‌గా కనిపించాలి ఏదన్నా ఫంక్షన్స్‌లో అనుకున్న వాళ్ళు ఇది ప్రిఫర్ చేయొచ్చు. ఎంత బాగుందో saree.
అంటే మీకు పట్టు చీర తర్వాత మళ్ళీ కట్టుకున్న నీట్గా ఉండాలి అంటే ఇట్లాంటి sarees ప్రిఫర్ చేయొచ్చు.
ఆ! అది ఇవాళ రేపు పట్టు కట్టుకోవడానికి ఎవరు ఇష్టపడట్లేదు.
అవును,
ఇలా డిఫరెంట్‌గా కట్టుకోవడానికి ఇష్టపడుతున్నారు. చాలా బాగుంది చీర. గ్రాండ్ లుక్ ఉంది. అండ్ మనకి ప్రైసెస్ కూడా అఫోర్డబుల్ ఉన్నాయి.
ఇవి జస్ట్ మీకు 2800 ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయి.
ఆహాహాహా!
కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, చూడొచ్చు ఒకసారి. ఇది వైన్కి రెడ్ కాంబినేషన్, పర్పుల్కి వైన్ కాంబినేషన్. దీంట్లో బ్లౌజ్ వచ్చేసరికి వైన్ వస్తుంది.
ఆహాహా! Okay.
Sea green. Colour combinations కొంచెం డిఫరెంట్గా వచ్చాయండి. అండ్
ఓకే.
ఇది పర్పుల్, పింక్ వచ్చింది. ఇది ఒకటి గ్రీన్.
ఓకే.
కొన్నిటికేమో అందులో కలిసి బుటీ బ్లౌజెస్ ఇచ్చారు పేస్టల్ షేడ్స్కి, కొన్నిటికేమో పైన వేరే షేడ్స్ ఇచ్చారు blouses, Banaras blouses.
హుహు. ఓకే. ఓకే. ఎంతమ్మా ఇది?
2800 price రేంజ్లోనే.
2800. ఓకే.
క్రేప్లో బార్డర్స్ కూడా హెవీ బార్డర్స్ వస్తాయండి. Zari weaving all over saree ఇట్లాగా లైన్స్ ప్యాటర్న్లో వస్తుంది.
ఓకే.
గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్తో మీకు జెరీ వీవింగ్ వస్తుంది.
హ్మ్.
అంటే కాంట్రాస్ట్ బార్డర్ వచ్చినా కూడా బార్డర్ ఎలిగెంట్గా ఉంటుంది. మీకు పట్టు చీర లుక్ లెక్క నీట్గా ఉంటుంది.
హ్మ్.
ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది పర్పుల్కి పింక్ టైప్లో.
హుహుహుహు. ఓకే. ఓకే.
ఈ ఇట్లాగా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్లో అండ్ ప్రైస్ రేంజ్ కూడా వచ్చేసరికి 3300 ప్రైస్ రేంజ్లోనే ఉంది, చాలా రీజనబుల్ ప్రైస్లో.
Okay.
And ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా మీరు చూడొచ్చు. పర్పుల్కి పింక్, బ్లూకి పింక్ బ్లౌజ్, బ్లాక్కి రెడ్, పింక్కి బ్లూ అండ్ మెరూన్కి బ్లాక్.
ఓకే.
ఇది వచ్చేసి మీకు ఇది కూడా మెరూన్కి బ్లాక్ వచ్చింది.
Okay.
ఈ 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి అండ్ 3200 ప్రైస్ రేంజ్లో.
ఓకే.
చినోన్ బాందినీస్ ఈ అంటే బేసిక్గా
ఆహా!
ఒకసారి చూడొచ్చు, ఇట్లా రోలింగ్ చేసి ఉంటుంది. ఇట్లా మొత్తం కూడా బాందిని చుట్టూ ఉంటుంది.
ఆహాహా!
మీరు ఫస్ట్ టైం ఒక్కసారి రోలింగ్ చేసుకుంటే ఇలా వస్తుంది. బాడీ అంతా పింక్, బార్డర్ వచ్చేసి బ్లాక్ అండ్ పళ్ళు కూడా బ్లాక్.
ఓకే. హుహుహు.
రోలింగ్ అయ్యాక మీకు ఇలా ఉంటుంది లుక్.
ఓకే. ఓకే. క్రష్ మోడల్‌లో వస్తదేమో.
క్రష్ మోడల్ నీట్గా ఉంటుంది అనమాట.
ఓకే.
మీరు ఒకసారి ఐరన్ చేయించుకుంటే చాలు. మొత్తం ఓపెన్ చేసి saree లుక్ ఒకసారి చూడొచ్చు.
ఓకే.
అండ్ చిన్న జెరీ వీవింగ్ బార్డర్ వస్తుంది.
హుహు.
సింగిల్ కలర్కి ఏమో సేమ్ అదే పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఈ డబల్ షేడ్కి ఏమవుతుందంటే బార్డర్లో ఏం కలర్ ఉందో అదే పళ్ళు వస్తుంది, అదే బ్లౌజ్ కూడా వస్తుంది. ఇప్పుడు ఇది pink and black combination, black colour పళ్ళు, బ్లాక్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఆహా! okay. ఓకే.
అట్లా కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు. పింక్కి బ్లాక్, యాష్కి బ్లాక్. ఒకసారి ఇదంతా కూడా ఓపెన్ చేసి చూడొచ్చు అండి. ఇది పళ్ళు, ఇదంతా కూడా saree.
ఆహా! ఓకే.
అట్లా ఇది వచ్చేసి బ్లాక్కి మెరూన్, ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అసలు బాందినీలో. అండ్ పింక్కి గ్రీన్, గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది, గ్రీన్ కలర్ బ్లౌజ్, పళ్ళు వస్తుంది.
ఓకే.
ఫస్ట్ టైం ఒక్కసారి రోలింగ్ చేయించుకుంటే చాలు. ఒకవేళ మీకు రోలింగ్ ఆప్షన్ కావాలి అన్నా కూడా మేము రోలింగ్ చేసి పంపిస్తాము.
ఓకే. హుహుహు.
కానీ షిప్పింగ్ టైం అనేది మీకు ఎక్స్టెండ్ అవుతుంది.
ఓకే.
గ్రీన్కి బ్లూ, ఇంక్ బ్లూ, ఇది వచ్చేసి మంచి పికాక్ బ్లూ గ్రీన్కి.
ఓకే.
ఈ కాంబినేషన్స్ అన్నీ ఉన్నాయండి. ఇది ప్రైస్ రేంజ్ కూడా వచ్చేసి 2300 విత్ రోలింగ్ అయితే మీకు ఎక్స్ట్రా 250 పడుతుంది రోలింగ్కి.
ఆహా! ఓకే. 2550. ఓకే.
2550 అవుతుంది అప్పుడు.
ఓకే.
ఈ కలర్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. మ్యాంగోలో అంటే ఫుల్ వీవింగ్తో ఉంటాయండి, జెరీ వీవింగ్తో ఆల్ ఓవర్ saree ఇట్లా చెక్స్ బార్డర్ వస్తుంది.
ఆహా! ఓకే.
అండ్ పళ్ళు వచ్చేసరికి మీకు రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే.
బార్డర్లో ఇలాగ బూటీస్ వచ్చి సాటిన్ బార్డర్ వస్తుంది.
హుహుహు.
saree మొత్తం కూడా ఇట్లా చెక్స్ ఉంటుంది.
ఓకే.
అండ్ మీకు బ్లౌజ్ కూడా వచ్చేసరికి జెరీ వీవింగ్ బ్లౌజ్ వస్తుంది, బ్రొకెట్ బ్లౌజ్, ఫుల్ బ్రొకెట్ వచ్చేసి.
ఓకే.
ఇది బ్లౌజ్ మొత్తం చేతికి బార్డర్ వస్తుందండి.
హ్మ్.
అండ్ ఇది ప్రైస్ రేంజ్ కూడా వచ్చేసరికి 3800 ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయి.
ఓకే.
ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఆహాహా! ఓకే. అంటే సింగిల్ పీస్ వస్తాయి.
మీకు పెట్టుబడి అన్ని సింగిల్ సింగిల్స్ వస్తాయి. ఇట్లాగ బార్డర్ వచ్చి పళ్ళు, బ్లౌజ్, హెవీ బ్లౌజ్ వస్తుంది.
ఓకే. హుహుహు. ఓకే.
అన్ని 3500 అంతే అంతే ప్రైజెస్.
ఎంత ఇవి ప్రైసెస్? ఏదైనా అంతే ఇప్పుడు మనం చూపించేవి.
ఇందులో కలర్స్ ఇప్పుడు బ్లూ దాంట్లో బ్రౌన్ ఉంది, పర్పుల్ ఉంది.
ఓకే. ఓకే.
ఇందాక ఫస్ట్ రెడ్ చూపించా కదా, అందులో గ్రీన్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి వితౌట్ బార్డర్ కాన్సెప్ట్ అనమాట. మీకు ఆల్ ఓవర్ saree ఇట్లాగా జెరీ వీవింగ్ బుటీస్ ఉంటాయి.
హుహుహుహుహు. ఓకే.
కింద వచ్చేసి ఇట్లా పికాక్ బుటీస్ వచ్చేసి పళ్ళు ఏమో హెవీ పళ్ళు వస్తుంది.
ఓకే.
అండ్ బ్లౌజ్ కూడా మీకు హెవీ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి లోపలికి ఉంది, హెవీ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
3500 రేంజ్లోనే మీకు మంచిగా ఉంటాయండి పెట్టుబడికి కానీ అట్లాగా. ఇందులో ఇంకొక కలర్ ప్యారెట్ గ్రీన్ అవైలబుల్ ఉంది.
ఇది ఫస్ట్.
ఫస్ట్ చూపించిన రెడ్ గ్రీన్లో ఇంకొకటి పింక్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే.
ఈ ప్యారెట్ గ్రీన్లో బ్లూ అవైలబుల్ ఉంది.
Okay.
ఇట్లా ఇన్ని కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. డిజైన్కి 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
Okay.
And price range కూడా వచ్చేసరికి 3500 రేంజ్లోనే ఉన్నాయి.
Okay.
చందేరి జామ్దాని వీవింగ్ sarees అండి.
ఓకే.
ఒకసారి మీరు వీవింగ్ చూడొచ్చు. జెరీ అండ్ మీకు థ్రెడ్ వీవింగ్ ఉంటుంది, కానీ హెవీ లుక్ ఉంటుందండి. పళ్ళు కూడా మీకు హెవీ ఉంటుంది, డీసెంట్ లుక్.
Okay.
కానీ ఇది మాత్రం వీవింగ్. మీకు ఫ్యాబ్రిక్ కూడా చూడొచ్చు ఎంత బాగుందో.
హుహుహు. హ్మ్.
ట్రాన్స్పరెంట్ ఉంటుంది అనుకుంటారు, కానీ ఉండదండి మీకు విత్ పెట్టికోట్తో కాబట్టి.
ఓకే. అంటే వీవింగ్ వచ్చేస్తది కాబట్టి.
వీవింగ్ కూడా మీరు చూడొచ్చు, ఇంటర్లాక్ వీవింగ్ ఉంటుంది, కడవా వీవింగ్.
హ్మ్. ఓకే.
ఎక్కడ థ్రెడ్స్ రావటం కానీ అట్లా ఏమి ఉండదు అనమాట.
ఓకే.
saree అంతా కూడా మీకు లాస్ట్ వరకు ఇది ఇలానే వీవింగ్ ఉంటుంది.
ఆహాహా!
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్కి బార్డర్ వస్తుంది, పళ్ళు.
ఓకే.
3900 ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయండి. అండ్ కలర్ ఆప్షన్స్ చూడొచ్చు.
ఆహాహా!
ఇదేంది బుటీస్ వచ్చేసి వీవింగ్ వచ్చింది ఇట్లాగా, డిజైన్ వేరు.
ఆ! డిజైన్ మారింది. ఓకే.
అట్లా డిజైన్కి ఒక అంటే సేమ్ డిజైన్లో మీకు కలర్స్ కూడా ఉన్నాయి. ఇందాక యాష్, ఇది పీచ్.
ఓకే.
గోల్డ్లో అయితే ఆఫ్ వైట్లో చాలా బాగున్నాయి. ఒకసారి ఆఫ్ వైట్లో 3 కలర్స్ ఉన్నాయి.
ఇది చాలా బావుంది.
అఫీషియల్గా కట్టుకొని వెళ్ళాలి అంటే నీట్గా ఉంటుంది వీవింగ్.
చాలా బావుందసల. ఓకే. ఓకే.
సేమ్ ఇదే బ్లౌజ్ కుట్టించుకొని పేరప్ చేసుకుంటే జామ్దానీలో రిచ్ లుక్ ఉంటుందండి. సింగిల్ స్టెప్ అయినా సరే ఎలా అయినా సరే వీవింగ్ కదా, జెరీ వీవింగ్ కాబట్టి మీకు ఆఫ్ వైట్లో ఈ కలర్ ఆప్షన్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి.
చాలా బావుంది. అవును.
ఈ డిజైన్స్
ఓకే.
ఇది ఒకసారి చూడొచ్చు, సీ గ్రీన్ ఎంత బాగుందో.
సీ గ్రీన్ ఎంత బావుందో. చాలా డిగ్నిఫైడ్ లుక్ ఉన్నాయి sarees అన్నీ కూడా.
అవును.
చాలా డిగ్నిఫైడ్ లుక్ ఉన్నాయి.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పింక్, పర్పులిష్ పింక్, ఇది కూడా మంచి పింక్ కాంబినేషన్.
హ్మ్. ప్రతిదీ బావుంది.
వెయిట్ కానీ అట్లా ఏమి ఉండదు, ఫుల్గా ఫినిష్ అయ్యి వస్తుంది.
ఆ!
విత్ మీకు బెనారస్ ట్యాగ్ వస్తుంది, అదే సారీ సిల్క్ మార్క్ వస్తుంది.
ఓకే.
చందేరిలో వీవింగ్ విత్ హ్యాండ్లూమ్ వీవింగ్ వస్తుంది. సీ గ్రీన్, యాష్ కూడా చాలా మంచి హిట్ అయిన, అంటే బేసిక్గా 30-40 sarees వచ్చాయి ఇందులో.
ఓకే.
ఇప్పుడు రెడీగా 20 sarees ఉన్నాయి ఇప్పుడు అవైలబుల్గా. అందులో ఉన్న డిజైన్స్ అన్నీ చూపిస్తున్నాను.
ఓకే.
చాలా డిజైన్స్ వచ్చాయి.
చాలా బావున్నాయి ఇవి.
డిజైన్కి 4 కలర్స్ అట్లా వచ్చాయి.
Okay.
Sea green, parrot green చూడొచ్చు ఒకసారి ఎంత డీసెంట్ లుక్ ఉంది. ఇది వచ్చేసి మస్టర్డ్లో, యాష్లోనే ఇంకొక డార్క్ కలర్.
ఓకే.
ఫస్ట్లో లైట్ చూసాం కదా, ఇది ఒక పర్పులిష్ యాష్ టైప్లో ఉంది. అండ్ ఈ బ్రౌన్ కూడా చూడొచ్చు ఎంత బాగా కనిపిస్తుంది. Last green.
Okay.
ఇది పిక్స్ పెట్టమన్నా పెడతాము, రెడీ పిక్స్ ఉన్నాయి.
Okay.
Almost 30 sarees ఉన్నాయి కాబట్టి కన్ఫ్యూజన్ ఉంటుంది, పిక్స్ పెట్టమన్నా పెడతాము.
ఓకే. చూసారు కదండీ sarees. మనకి జయశ్రీ అయితే చాలా మంచి sarees అయితే చూపించారండి. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ షాప్‌ని విజిట్ చేయాలనుకుంటే మాత్రం వీళ్ళ అడ్రస్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. స్క్రీన్ పైన కూడా ఇస్తాను. నచ్చితే కనుక షాప్‌ని కూడా విజిట్ చేయొచ్చు. ఇవే కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. అండ్ వీళ్ళ దగ్గర స్టిచ్చింగ్ కూడా అవైలబిలిటీ ఉంటుందండి. నేను యాక్చువల్‌గా దీని దగ్గర చాలా బ్లౌజెస్ కుట్టించుకున్నాను. చాలా నాకు ఎక్కడా కుదరలేదు కానీ జయశ్రీ దగ్గర బాగా కుదిరినాయి. అండ్ డ్రెస్సెస్ కానీ, sarees కానీ అన్నీ కూడా వాళ్ళు మామూలుగా మన బయట కూడా పంపిస్తూ ఉంటారండి స్టిచ్చింగ్ చేసేసి. చాలా బాగుంటాయి.
ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాము, అవుట్ ఆఫ్ కూడా షిప్పింగ్ చేస్తాము.
ఓకే ఓకే, ఆల్ ఓవర్ కూడా చేస్తూ ఉంటారంటండి. ఒకవేళ నచ్చితే కనుక మీరు ఇక్కడే తీసుకొని ఇక్కడే స్టిచ్చింగ్ కూడా చేయించుకోవచ్చు. సో ఒకవేళ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
Thank you.